హాయ్ అండి, ఇంకో రెసిపీతో నేనైతే మీ ముందరకు వచ్చాను. ఇప్పుడైతే సింపుల్గా చింతపండు చట్నీ ఎలా చేయాలో మా అమ్మ అయితే చూపిస్తుంది. ఇక్కడైతే మూడు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి ఆయిల్ ఉన్న కడాయిలో వేసుకుందనమాట. ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడైతే ఇలా కట్ చేస్తుంది మా అమ్మ ఆనియన్. ఇక్కడైతే ఒక పది నిమిషాల ముందైతే చింతపండు నానబెట్టి పెట్టుకుందనమాట. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉల్లిగడ్డ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. చూసారు అండి, ఉల్లిగడ్డ అయితే మగ్గిపోయింది. ఇందులో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాం.
తాలింపు గీలింపు ఉండదండి ఇంక ఇది.
తాలింపు గిన్నె ఏం పెట్టదంట మా అమ్మ. ఆల్రెడీ నూనెలో ఉల్లిగడ్డ వేయించుకుంది కదా, ఇంకా ఇంతే అన్నమాట. ఇంకా రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుందనమాట. ఇంకొంచెం మగ్గాలంట, చిన్న మంట మీద మగ్గనిద్దాం. చూసారు కండి, ఇక్కడైతే కరివేపాకు ఉల్లిగడ్డ అయితే మంచిగా మగ్గిపోయింది. బంద్ చేసుకోవడమే.
బాగా.
ఇక్కడైతే చింతపండు వేసుకొని రుబ్బుకోవాలన్నమాట, దంచుకోవాలి. ఇలా రోట్లో రుబ్బుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. మనకు నోరు మంచిగా లేకున్నా ఈ చట్నీ చేసుకుంటే మనకు నోరు అనేది మంచిగా అవుతుంది. ఇక్కడైతే రుచికి సరిపడంత ఉప్పు వేసుకుంటుంది. ఇంకా రుచికి సరిపడంత కారం,
చింతపండు.
ఉప్పు కారం అంతా మెదిగేలాగా అయితే దంచుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా మొత్తం కలిసేలా ఒకసారి దంచుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి రుచి కోసం. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న ఉల్లిగడ్డ కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ ఉల్లిగడ్డ కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఒకసారి ఇలా దంచుకోవాలన్నమాట. ఇంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే చింతపండు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇలా రోల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.